నంద్యాల టీడీపీ జిల్లా కార్యాలయంలో మాజీ మంత్రి అంబటి రాంబాబు వ్యాఖ్యలపై టీడీపీ నేత భూమా విఖ్యాత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబుపై అంబటి వ్యాఖ్యలు చేయడం సరైంది కాదన్నారు. అంబటి రాయలసీమలో అలాంటి మాటలు మాట్లాడి ఉంటే ఆంబోతుకు కట్టి ఊరేగించేవాళ్ళని మండిపడ్డారు. ఇదే అంబటి వాయిస్ రికార్డింగ్లు బయటపడితే జగన్ దండించాల్సింది పోయి మంత్రి పదవి ఇచ్చారన్నారు. ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు వైసీపీ నాయకులు చేస్తే గత ఐదేళ్లలో రాష్ట్ర ప్రజలు నమ్మకుండా అలాంటి నాయకులను ఇంట్లో కూర్చోబెట్టారని ఎద్దేవా చేశారు. వైసీపీ నాయకులు నోరు అదుపులో పెట్టుకోవాలని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతుందో మీరు అందరూ చూస్తున్నారు. ఏ విధంగా ఈ ఆంబోతు రా రాంబాబు ఏ విధంగా నలభై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారి మీద ఎట్లాంటి మాటలు ఈరోజు మాట్లాడారో ఈరోజు మనం అందరం చూస్తున్నాం. వీళ్ళకి ఇంకా బుద్ధి వచ్చినట్లేదు. ఇట్లాంటి మాటలే పోయిన ఐదు సంవత్సరాలు మాట్లాడి చెప్పు దెబ్బలు కొట్టించుకొని ఈరోజు ఇంట్లో కూర్చున్నా కూడా ఇంకా సిగ్గు లేకుండా కూడా ఏ విధంగా బయటకు వచ్చి ఈ మాటలు మాట్లాడుతున్నారో రాష్ట్ర ప్రజలు ఈరోజు చీకొడుతున్నారు వీళ్ళని. ఈరోజు చిన్నపిల్లల నుంచి కూడా ఈరోజు న్యూస్ చూసి అవగాహన తెచ్చుకోవాలని న్యూస్ చూస్తే ఇట్లాంటి బూతులు చూస్తుంటే నిజంగా అందరినీ చెడిపోయే పరిస్థితి. రాజకీయాల మీదే ఒక చిరాకు, ఒక అసహ్యం కలిగిస్తున్న మాటలు ఈరోజు ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడే మాటలు. ఈరోజు అంబటి రాంబాబు ఇంకా అదృష్టవంతుడు, ఆయన ఎక్కడో పోయి ఇవన్నీ మాట్లాడినాడు. అదే గనక అంబటి రాంబాబు రాయలసీమలో కనుక ఇట్లాంటి మాటలు కనుక మాట్లాడుంటే ఆంబోతుకి చుట్టేసి ఊరంతా తిప్పేవాళ్ళమని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అంటే ఎంత చులుగా అయిపోయిందంటే వీళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నేర్పిస్తున్న వాళ్ళు విధానాలే ఇట్లా బూతులు తిడితే వీళ్ళకి పదులు వస్తాయి. మీరు అందరు గుర్తుందో లేదో, ముప్పై నిమిషాలు ఈయన రాసిన వీడియోలు, ఫోటోలు, వీడియో ఆడియో రికార్డింగ్లు అందరం విన్నాం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. ఆ రికార్డింగ్ వచ్చిన తర్వాత ఆయన దండించాల్సింది పోయి, ఆయనకు పనిష్మెంట్ ఇవ్వాల్సింది పోయి, ఆయన పోయి క్యాబినెట్ లో తీసుకున్నాడు. అంటే ఏ విధంగా ఇట్లాంటి మనుషుల్ని, ఇట్లాంటి చేతల్ని ఏ విధంగా ప్రోత్సహిస్తుందో పోయిన ప్రభుత్వం మనం అందరం చూసాము. నేను తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరిస్తున్నాను. ఇంకోసారి, రెండోసారి ఈరోజు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి రాష్ట్రాన్ని ఎన్నో రకాలుగా ముందరకు తీసుకొని వెళ్తున్నారు. ఈరోజు అభివృద్ధి విషయంలో అయితేనేమి, ఈరోజు కంపెనీల విషయంలో అయితేనేమి, పథకాలు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఇచ్చిన దానికంటే మెరుగ్గా పథకాలు ఇస్తున్నాము. ఈ విషయంలో మీరు విమర్శించండి, ఖచ్చితంగా మీరు విమర్శించే దాంట్లో సబ్జెక్టు న్యాయం ఉంటే ఖచ్చితంగా దాన్ని కన్సిడర్ చేసి ముందరకు వెళ్తాం.
అంతేగాని నోటికి ఏదొస్తే అది మాట్లాడతామంటే చూస్తూ ఎవరము ఊరుకోము. ఇది రెండోసారి. మూడోసారి గనక నువ్వు గనక మీ పార్టీలో గాని ఎవరైనా నోరు జారారు అంటే రాష్ట్రంలో ఏ ఒక్క వైసీపీ నాయకుడికి కూడా ఈరోజు సేఫ్టీ అనేది ఉండదని చెప్పి నేను తీవ్రంగా హెచ్చరిస్తున్నాను. రెండు సార్లు భరించాం. ఈ రోజు కూడా రాయలసీమ నుంచి మేమందరం బయలుదేరుతుంటే ఈ రోజు మా నాయకులు పార్టీ అధిష్టానం ఫోన్ చేసి వద్దు అన్నారు. ఇప్పటికీ సహనము మమ్మల్ని పాటించమంటున్నారు కాబట్టి మీరు ఇంకా ప్రశాంతంగా వీధులలో తిరుగుతున్నారు. ఒక్కసారి గనక మేము తెగిస్తే అధిష్టానం కూడా మమ్మల్ని ఆపలేదని చెప్పి మేము తీవ్ర తీవ్రంగా హెచ్చరిస్తున్నాను. నోరు మాటలు మీరు హద్దులో ఉంటే మేము మా గడపలో ఉంటాం. మీ మాటలు హద్దు దాటితే మేము మా గడపలు దాటితే మీరు తట్టుకోలేరని చెప్పి కూడా నేను స్పంద తెలియజేస్తున్నాను. ఈరోజు సిగ్గుండాలి. ఇట్లాంటి మాటలు మాట్లాడిన తర్వాతే ఓడిపోయి ఇంట్లో కూర్చున్నా కూడా మళ్ళీ వీధి కుక్కల్లాగా మళ్ళీ వీధికి వచ్చి ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడుతున్నారు. మీరు తేడాది గమనించండి. తెలుగుదేశం ప్రభుత్వంలో ఎవరైనా చివరికి మా వాళ్ళు కూడా పార్టీ కార్యకర్తలు ఎవరైనా కూడా పర్సనల్ గా కానీ ఇంట్లో కానీ కమెంట్ చేస్తే తీసుకెళ్లి బొక్కలో పెట్టిన సందర్భాలు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో. మరి మీరు తిట్టినంత మీకు పదవులు వస్తాయేమో, నీ కాన్స్టిట్యున్సీలో నీకు ఇన్ఛార్జ్ పదవి రావడానికి నువ్వు నోటికి వచ్చినట్టు మాట్లాడితే నెక్స్ట్ టైం నువ్వు గుంటూరులో కాదు కదా, నువ్వు విశాఖపట్నం ఏ మూల మీ నాయకుడు చెప్తాడు కదా, సప్త సప్త సముద్రాల అవతలున్నా కూడా ఈడ్చుకొని వస్తామని చెప్పి కూడా నేను హెచ్చరిస్తున్నాను ఈరోజు. ఇప్పటికన్నా మీరు బుద్ధి తెచ్చుకోండి. ఈరోజు నూట యాభై సీట్ల నుంచి పదకొండు సీట్లకు వచ్చి ఇంట్లో కూర్చోబెట్టినారు మిమ్మల్ని. అయినా కూడా మీకు బుద్ధి రాకుండా వీధి కుక్కల్లాగా నోటికేసి వస్తుంది మాట్లాడితే ఎట్లా? నేను ఇప్పటికైనా చాలా సీరియస్ గా చెప్తున్నాను, ఇప్పటికైనా మీరు నోరు అదుపులో పెట్టుకోండి. మీరు సబ్జెక్ట్ ఏమైనా ఉంటే సబ్జెక్ట్ ప్రకారంగా విమర్శించండి, ఖచ్చితంగా దాన్ని తీసుకుంటాం. నోటికి ఏది వస్తే అది మాట్లాడితే ఇంతకు మించి మేము ఉపేక్షించేది ఉండదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా స్పష్టంగా తెలియజేస్తున్నాను.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, Root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్ళు లేని వారికి ఫిక్సెడ్ పళ్ళు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.